చంటిని సింధూర తన పూర్తి వివరాలు అడిగి తెలుసుకుంటూ ఉంటుంది. అంటే మీ అమ్మ నాన్న ఏం చేస్తారు అంటూ ఉంటే, ఇక నాకు ఎవరూ లేరండి, మా అమ్మ ఒక్కటే ఉండేది అని కన్ కన్నీళ్ళు పెట్టుకొని అనుకోకుండా చూసుకోకుండా సింధూర చీర కొంగుతో కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటాడు. చంటి ఏం చేస్తున్నావు నువ్వు అనగానే ఇక చంటి క్షమించండి అమ్మాయి గారు, నాకు ప్రతిసారి బాధ కలిగినప్పుడు మా అమ్మ చీర కొంగుతో తుడుచుకోవడం అలవాటు, అలవా అలవాట్లో పొరపాటులా జరిగిపోయింది అని అయితే చెప్పడంతో ఇక సింధూర కామ్గా అయిపోతుంది. ఇక మరోవైపు చంచలమ్మ అ నేర్చుకుంటూ ఉంటుంది. ఒక్క అని దిద్ది మురిసిపోతూ ఉంటుంది. ఇంకా ఆ పంతులు గారు ఏమో చంచలమ్మను పొగడమే పనిగా పెట్టుకుంటాడు. గురువుగారు మీరు నన్ను ఒక విద్యార్థిలాగా మాత్రమే చూడండి, ఈ ఊరు పెద్దలాగా చూడకండి, మీరు భయపడుతున్నట్టున్నారు అని అయితే అంటూ ఉంటే ఇంతలో పోలీసులకి అసలు నిజం తెలుస్తుంది. కార్తీక్ని చంపిన అసలు హంతకులు ఎవరో కనుక్కునేస్తారు. అది కూడా విజయమ్మనే అని కూడా కనుక్కుంటారు. అయితే ఇప్పుడు విజయమ్మ గురించి చంచలమ్మకు చెప్పాలా వద్దా? నీ కొడుకుని చంపింది విజయమ్మే అని చెప్పితే మొదలే వాళ్ళిద్దరూ భద్ర శత్రువులు, వాళ్ళిద్దరిని కలపాలని నేను అనుకుంటున్నాను, ఇప్పుడేమో ఇలా జరిగింది, ఇప్పుడు ఏం చేద్దాము అని అయితే పోలీసు కాస్త కంగారు పడుతూ ఉంటాడు. మరోవైపు రవి ఎందుకు కంగారు పడుతున్నాడో అర్థం కాదు. చాముండి మనం కూడా పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదా, ఇక్కడ చనిపోయిన వాళ్ళ భార్యకే పట్టనట్టు ఉంది, కనీసం మా బావ గురించి నేనేం తెలుసుకోవాలి అన్నట్టు ఇక రవిబాబుని తీసుకొని స్టేషన్కి వెళ్దాం అనుకుంటే రవి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. మొత్తానికి అయితే అటువైపు విజయమ్మ ఇటువైపు చంచలమ్మ నిల్చొని ఇక కేసు గురించి మాట్లాడాలి, హంతకుడు ఎవరో తెలుసుకోవాలన్నట్టు అనుకుంటారు. అయితే పోలీసు నిజం చెప్తాడా చెప్పడా? చంచలమ్మ ముందు విజయమ్మే హంతకురాలు అని చెప్తే కథ ఎలా ఉండబోతుంది, చెప్పకుంటే ఎలా ఉండబోతుంది అనేది ట్విస్ట్. మరి మొత్తం కథని ఒక మలుపు తిప్పబోతున్నాడు ఆ పోలీస్. మరి ఏం జరగబోతుంది అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.